యూట్యూబర్ హర్ష సాయి పేరిట ఓ అమాయక గిరిజనుడు సైబర్ మోసానికి గురయ్యాడు. హర్షసాయి హెల్పింగ్ టీం పేరిట ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి విడతల వారీగా సుమారు పదివేల రూపాయలు సొమ్ము కాజేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం రెల్ల పంచాయతీ టెక్కబాయి గ్రామానికి చెందిన బిడ్డకి సోమేష్ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. సోమేష్ కు హర్షసాయి హెల్పింగ్ సెంటర్ నుంచి ఫోన్ చేస్తున్నామని జులై పదిన ఫోన్ కాల్ వచ్చింది. మీకు మా నుంచి సహాయం చేస్తామని చెప్పి వాట్సాప్ లో స్కానర్ పెడుతున్నాం, దానికి కొంత డిపాజిట్ చేస్తే మీకు మూడు లక్షల రూపాయలు మా నుంచి పంపుతామని అవతలి వ్యక్తి మెసేజ్ పంపించారు. తనకి సాయం చేస్తారని ఎంతో ఆశపడి అమాయక గిరిజన యువకుడు ముందు పదకొండు వందల యాభై రూపాయలు పంపాడు. మళ్లీ మెయిల్ సింక్ అవ్వట్లేదని చెప్పడంతో రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు పంపమన్నారని బాధితుడు తెలిపారు. ఆ తర్వాత అమౌంట్ రాలేదని సోమేష్ మళ్లీ అడగగా లక్ష రూపాయలు సెండ్ చేశామని, అది మీ అకౌంట్ లోకి రావడానికి జీఎస్టీ చేయాలని మళ్లీ తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయలు వేయమని చెప్పారని తెలిపాడు. నగదు డిపాజిట్ చేసి మూడు రోజులు గడిచినా డబ్బులు రాకపోవడంతో మళ్లీ అడగగా ఢిల్లీ పోలీస్ ఆఫీసర్ అని ప్రొఫైల్ పేరు ఐపీఎస్ రాహుల్ శర్మ అని మార్చేసి బెదిరించడంతో ఆ గిరిజన యువకుడు లబోదిబోమన్నాడు. యూట్యూబ్ లో హర్షసాయి చేసిన సేవా కార్యక్రమాలు వీడియో చూసి నిజంగా తనకి సాయం అందుతుందని ఎంతో ఆశగా ఎదురు చూసిన తనలాంటి వాళ్ళకి కేటుగాళ్లు టోకరా పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు.